ద్వారక తీరంలో సూర్యుడు అస్తమిస్తున్నాడు. సముద్రపు అలల ఘోషలో ఒక వింత నిశ్శబ్దం గూడు కట్టుకుంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన వేళ మాధవుని మనస్సు లోతైన మౌనంలో మునిగిపోయింది. ఉద్ధవుడు భారమైన హృదయంతో మాధవుణ్ణి సమీపించాడు. ఆ నిశ్శబ్దం వెనుక ఉన్న మర్మాన్ని అడిగాడు. స్వామీ, నీ మౌనం జగత్తుకు ఆందోళన కలిగిస్తోంది. నీ వెనకడుగు దేనికి సంకేతం అని ప్రార్థించాడు. మాధవుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఆయన నేత్రాలలో అనంతమైన కరుణ మెరిసింది. ఉద్ధవ, మాటలు ముగిసిన చోటే సత్యం మొదలవుతుంది. మౌనమే ఆత్మకు అసలైన భాష అని సున్నితంగా పలికాడు. ఉద్ధవుడు తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. తన గురువు నుండి విడిపోవాలనే ఊహే అతడిని భయపెట్టింది. ఆయన అడుగుజాడల్లో నడవడం సులభం, కాని ఆయన లేని లోకాన్ని ఊహించడం అసాధ్యమనిపించింది. కాలచక్రం గిరగిర తిరుగుతోంది. ప్రతి పాత్ర తన ప్రయాణాన్ని తానే సాగించాల్సిన సమయం ఆసన్నమైంది. నా ఉనికి ఒక నీడలా మిమ్మల్ని ఆవరించకూడదు. మీలోని వెలుగును మీరే వెతుక్కోవాలి అన్నాడు మాధవుడు. సముద్ర తీరంలో మాధవుడు ఒంటరిగా నడుస్తుంటే తడి ఇసుకలో ఆయన అడుగులు ముద్రించబడ్డాయి. ప్రతి అడుగు ఒక జ్ఞానపాఠం, ప్రతి అడుగు ఒక కొత్త ప్రారంభానికి నాంది అని ఆయన నడక చెబుతోంది. ఉద్ధవుడు ఆ అడుగుజాడలను చూస్తూ నిలబడ్డాడు. తనలోని దుఃఖం నెమ్మదిగా జ్ఞానంగా మారుతోంది. గురువు తోడుగా ఉండటం కంటే గురువు బోధన తనలో ప్రాణం పోసుకోవడం గొప్పదని గ్రహించాడు. వెన్నెల వెలుగులో మాధవుడు ఒక వటవృక్షం నీడన ధ్యానముద్రలో కూర్చున్నాడు. లోకం తనను వెతుక్కునే లోపే తాను లోకపు ఆత్మగా మారుతున్న ఆ మధుర క్షణమది. మాధవుడు ఉద్ధవుని వైపు తిరిగి తన కడసారి చూపుతో అనంతమైన శక్తిని ప్రసాదించాడు. భయం వీడు ఉద్ధవా, నీ కాళ్లమీద నీవు నిలబడే ధైర్యమే నేను నీకిచ్చే నిజమైన కానుక అని దీవించాడు. ద్వారకలో ఇప్పుడు నిశ్శబ్దం లేదు. అది ఒక మహా చైతన్యంగా ఉద్ధవునిలో ప్రతిధ్వనిస్తోంది. నిజమైన మార్గదర్శకత్వం ఇతరులు తమ కాళ్లమీద తాము నిలబడేలా చేస్తుంది.